హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో తెలంగాణ స్టైల్లో garappalu బొబ్బరపప్పుతో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ బొబ్బరపప్పు గారప్పాలకు కావాల్సినవి బొబ్బరపప్పు, అది హాఫ్ కేజీ తీసుకొని ఒక టూ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇంకా ఒక కేజీ పల్లీలు తీసుకొని వాటిని వేయించుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవడానికి ధనియాలు ఒక టూ టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎల్లిపాయలు అందులో కొంచెం జీలకర్ర వేసుకొని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అదే పేస్ట్లో ఉల్లిగడ్డని ముక్కలుగా చేసుకొని వేసుకొని అందులో కొన్ని లవంగాలు వేసుకొని పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది మొత్తం పేస్ట్ లాగా చేసుకోవాలి. వేయించిన పల్లీలని పొట్టు తీసేసుకొని పెట్టుకోవాలి. ఇంకా నువ్వులని హాఫ్ కేజీ వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బియ్యపిండిని తీసుకొని అందులో ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. నేను ఫోర్ కేజీస్ బియ్యపిండి తీసుకున్నాను. అందులో గ్రైండ్ చేసుకున్న పౌడర్ని పేస్ట్ని వేసుకొని కలుపుకుంటున్నాను. ఇంకా ఫోర్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఫోర్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మీరు మీరు తగినంత సాల్ట్ వేసుకోండి. ఇందులోనే పల్లీలని, నువ్వులని, ఇంకా నానబెట్టిన బొబ్బరి పప్పుని వాటర్ తీసేసి ఇందులో వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం టేస్ట్ సరిపోయిందా అని చెక్ చేసుకొని ఇంకా కావాలంటే యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోనే కరివేపాకు ఇంకా కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. మళ్ళీ పిండి మొత్తం కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ పిండిలో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ముద్దలాగా చేసుకోవాలి. తర్వాత garappalu ఒత్తుకోవడానికి చిన్న సైజు ఉండల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు ప్రెస్సింగ్ మిషన్ పైన కవర్ పెట్టుకొని దానిపైన ఆయిల్ అప్లై చేసుకొని ఈ గారెల ముద్దల్ని పెట్టుకొని ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత చేతులకి నూనె అప్లై చేసుకొని గారెప్పాలకి కార్నర్స్ అన్నీ సెట్ చేసుకొని మధ్యలో హోల్స్ చేసుకొని ఒక క్లాత్ పైన కానీ కవర్ పైన కానీ వేసుకోవాలి. ప్రెస్సింగ్ మిషన్ లేకపోయినా కవర్ పైన నూనె రాసుకొని ఈ ముద్దను పెట్టుకొని చేతులతోనే రౌండ్గా చేసుకొని హోల్ చేసుకొని క్లాత్ పైన వేసుకోవచ్చు. ఇప్పుడు ముకుడు పెట్టుకొని అందులో నూనె పోసుకొని అది వేడైన తర్వాత ఈ గారెప్పాల్ని అందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని అవి కాలిన తర్వాత మళ్ళీ రివర్స్ చేసుకొని మళ్ళీ కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత వాటిని తీసుకోవాలి. మళ్ళీ ఇలానే గారెప్పాల్ని ఒత్తుకొని నూనెలో వేసుకొని కాల్చుకోవాలి. అంతే అండి, తెలంగాణ స్టైల్ బొబ్బరి పప్పుతో చేసే garappalu. మీరు ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.